పోలీసులు ఒక్కొక్కరు మమ్మల్ని పట్టుకొని చోట పట్టుకొని ఆడోళ్ళని చూడకుండా ఈడ్చుకుంటా కొట్టుకుని చేస్తారు.
తీసుకుపోయి దాంట్లో వేస్తున్నారు వ్యాన్లో.
ఇదేనా మీ మంత్రులు బుద్ధి కలిగి చేసే పని ఇదేనా? ఎవరైనా ఇంకా ముందు మిమ్మల్ని నమ్ముతారా? అసలు ఎందుకు ఈ చెత్త పనులు చేస్తారు ఆడోళ్ళని అని చూడకుండా ఇట్లా కొట్టి తిట్టి ఈడ్చేసి గుంజి వ్యాన్లలో ఎక్కిస్తాండ్రు. ఇదేనా మీ ప్రభుత్వ విధానం?
ఏం చెప్తారు సీతక్క మంత్రికి ఏం చెప్తారు?
ఆడోళ్లకు ఆడోళ్ళు అని చూడకుండా కూడా ఈ పోలీసు జులు నశించాలి. ఈ పోలీసులను ఎందుకు ఎగబెట్టిర్రు మా మీదకి? ఎందుకు ఇట్లా ఉసికొలుపుతారు? మేమేమైనా దోసుకుంటానమా?
వాళ్ళు ఇచ్చిన అధికారమే, వాళ్ళ అధికారం ఇవ్వబట్టే
వాళ్ళని దోసుకుంటానమా? మేమేమైనా చంపుతానమా? కొడతానమా? మేమేమైనా అంటానమా? మా కడుపు కోసం మేము అడగటానికి వచ్చినాం.
అడగడానికి వచ్చినాం.
అమ్మైనా అడగంది అన్నం పెట్టదు, అందుకే అడగటానికి మేము వచ్చినాం. మా మీద ఇంత ఒత్తిడి చేసి మమ్మల్ని ఇట్లా నిర్బంధానికి గురి చేసుడు మాత్రం ఈ ప్రభుత్వానికి న్యాయం కాదు కాదు.
వాళ్ళే చెప్తున్నారు అమ్మ స్వేచ్ఛగా ధర్నా చేసుకోవచ్చు అని.
మమ్ముల
లేదు, చెప్పట్లేదు, చెప్పట్లేదు.
స్వేచ్ఛగా ధర్నా చేసుకొని ఇస్తామని మాటలు, నోటి మాటలు చెప్పిర్రు.
పైకి అట్లా చెప్తున్నారేమో కానీ.
కానీ మమ్ముల 10 రోజుల నుంచి పోలీసులు ఇళ్ళల్లోకి వచ్చి మా పేర్లు రాసుకొని మా అడ్రస్లు రాసుకొని స్టేషన్లలో తీసుకుపోయి మమ్మల్ని కూర్చోబెట్టి ఇక్కడ కూడా రోడ్ల మీద ఇప్పుడు మమ్మల్ని ఒక్కొక్క అంగన్వాడీ టీచర్కు 10 మంది పోలీసులు బట్టి గుంజుకపోయి కొట్టి వ్యాన్లు ఎక్కిస్తాండ్రు. మీ ప్రభుత్వం మాకు ఇట్లా వ్యతిరేకంగా ఉండి మమ్మల్ని గురించి విచారించకుండా ఉంటే మాత్రం ఇంకా మీకు మంచి జరగదు అసలే.